Hara Hara Mahadeva Shambho Shankara నమశివాయ. ఫిబ్రవరి తొమ్మిది ఆదివారం రోజు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంటుంది, ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికెప్పుడు మీకు వీడియో తెలుస్తాయి. మొదటగా మనం మేషరాశి గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మీ పెట్టు బుద్ధి మీకు ఆశీర్వాదం అని చెప్పాలి. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. మీ సహాయ గుణమే మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా కొంచెం తొలగించుకోండి. ఈరోజు మీరు డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. కావున మీరు మీకు నమ్మకమైన వారిని సంప్రదించండి. స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఒక సాయంత్రం గడపడానికి ఒక ప్లాన్ని నిర్వహించండి. మీ ప్రియమైన వారు ఈరోజు మీరు చెప్పింది వినకుండా వారికి అనిపించిందే చేస్తారు. ఇది మీకు కొంత విచారాన్ని కలిగిస్తుంది. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినటానికి ఈ సమయాన్ని వాడుకుంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది. ఈరోజు కొనుగోలుకు సంబంధించినది. మీరు మీ యొక్క ప్రేరణను వదులుకుంటే మీరు నిజంగా మంచి బట్టలు, చెప్పులు ఈరోజు చాలా అవసరం అనేది తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ పెద్ద సోదరుల పట్ల అంటే మీ అన్నల పట్ల అభిమానంతో ఉండండి, గౌరవప్రదంగా ఉండండి. ఇలా ఉండటం వల్ల మీ ఆర్థిక జీవితం అనేది బాగుంటుంది. ఈరోజు మీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. వృత్తి జీవితం కూడా ఆచితూచి కొంచెం అడుగులు వేయాల్సి ఉంటుంది. ఇక సంపద, కుటుంబ విషయానికి, ప్రేమ సంబంధిత, అలాగే పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకైతే చాలా చాలా కొంచెం నెగిటివ్గానే అనిపిస్తుంది. కాబట్టి ఈ సంపద, కుటుంబము, ప్రేమకు సంబంధించినవి. పెళ్లి కాని మహిళలు, అబ్బాయిలు జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీ శక్తిని స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులకు వినియోగించండి. అవి మిమ్మల్ని మరింత మెరుగుగా తయారు చేస్తాయి. త్వరగా డబ్బును సంపాదించేయాలని మీ కోరిక కలుగుతుంది. మీకున్న చార్ముతోనూ తెలివితేటలతోనూ జనాలను మీకు కావలసిన వర్గాన్ని పొందగలుగుతారు. భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేయదు. ఈ రాశికి చెందిన వాళ్ళు పిల్లలు రోజు మొత్తం ఆటలు ఆడటానికి ఎక్కువ మక్కు చూపుతారు. తల్లిదండ్రులు వారి పట్ల ఎక్కువగా ఈరోజు కోపంగా ఉండకుండి, లేదంటే మీరు దెబ్బ తినే దెబ్బలు తగిలే ప్రమాదం మీ పిల్లలకు ఉంటుంది. జాగ్రత్త తీసుకోండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపుతుంది. బయట వారితో మీ యొక్క పూర్తి సమయం గడిపిన తర్వాత సాయంత్రం మీ యొక్క జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఎప్పటికెప్పుడు మీ ప్రియురాలికి, ప్రియునికి ఎరుపు దుస్తులు అందించండి. ఇలా చేయడం వల్ల మీ ప్రేమ జీవితం అనేది బాగుంటుంది, సక్సెస్ అవుతుంది. ఈ రోజు మీ ఆరోగ్యము, సంపద, కుటుంబ జీవితము, వృత్తి జీవితం అనేది బాగానే ఉంటాయి. కానీ ప్రేమ సంబంధిత విషయాలు పెళ్లి కాని అమ్మాయిలకు, అబ్బాయిలకైతే ఈ రోజు చాలా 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 ప్రమాదంగా ఉంటుంది. కాబట్టి ఆచితూచి అడుగులు వేయండి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు కొద్దిగా శారీరకంగా మానసికంగా బలహీనంగా అనిపిస్తుంది. కొద్దిపాటి విశ్రాంతి, బలవర్ధకమైన ఆహారం అందితే ఆలస్యంగానైనా కోలుకుంటారు. మరలా మీ శక్తిని పుంజుకుంటారు. మీరు రోజంతా కూడా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో మీకు లాభాలే వస్తాయి. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి. ఎప్పుడు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్కి వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చు. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలిపోతే జీవితం నిజంగా ఎగ్జైటింగ్గా మారుతుంది. మీరు పిల్లలతో ఉండటం వలన మీరు సమయాన్ని మర్చిపోతారు. ఈ రోజు కూడా పిల్లలతో గడపటం వలన మీరు ఈ నిజాన్ని తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్యానికి భైరవ దేవుడిని ఈ రోజు మీరు పూజించండి, అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు ప్రేమ సంబంధితవి అలాగే ఉద్యోగానికి సంబంధించి పెళ్లి కాని అమ్మాయిలకి అబ్బాయిలకి చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. ఆరోగ్యం, సంపద, కుటుంబం విషయంలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు సొంతంగా మందులు వేసుకోవడం మందులపై ఆధారపడేలాగా చేస్తుంది. ఏ మందైనా తీసుకునేటప్పుడు డాక్టర్ని సంప్రదించండి, లేకపోతే అది డ్రగ్ డిపెండెన్సీ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు ఎవరైతే కొన్న స్థలాన్ని అమ్మాలనుకుంటారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి తల్లిదండ్రులు సహాయాన్ని ఇస్తారు. ఈ రోజు ప్రేమలో మీ విచక్షణను వాడండి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించినప్పటికీ ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. వైవాహిక జీవితం పూర్తిగా కొట్లాట్లు, సెక్స్ మయంగా ఈ రోజు ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం మీకు అంత పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. ఈ రోజు మీరు ఒత్తిడికి గురి కాకుండా సరైన విశ్రాంతిని తీసుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్యానికి పది నుంచి ఇరవై నిమిషాల పాటు సాయంత్రం పూట చందమామ వచ్చిన తర్వాత ఆ వెన్నెల కింద కూర్చోండి, మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు సంపద, కుటుంబము, వృత్తి జీవితానికి సంబంధించి బాగుంటుంది. ప్రేమ జీవితము వివాహితులకు కూడా కొంచెం అటు ఇటుగా ఉంటుంది. కానీ కుటుంబం విషయంలో అయితే చాలా చాలా జాగ్రత్త వహించండి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీకు బోలెడంత ఎనర్జీ ఉంటుంది. కానీ పని ఒత్తిడి కారణంగా మీకు చిరాకు పడే అవకాశం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండటానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి. మీ శ్రీమతితో తగాదా మీకు మానసిక ఆందోళన కలిగిస్తుంది. అనవసరమైన ఒత్తిడిని పడాల్సిన అవసరం ఏది లేదు. మనం మార్చలేని వాటిని స్వీకరించడమే మనం జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం అనేది గుర్తుపెట్టుకోండి. ఒక ప్రియమైన సందేశం వలన మీరు ఈరోజు అంతా సంతోషంతోనూ హాయితోనూ నిండి ఉంటారు. మీరు ఈరోజు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తీరికలేని సమయాన్ని గడుపుతారు. అలాగే దీనివల్ల మీ యొక్క ముఖ్యమైన పనులను కూడా పూర్తి చేయలేరు. ఈ రోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారుతుంది. నిరుద్యోగులు వారికి నచ్చిన ఉద్యోగం రావటం చాలా కష్టం. కాబట్టి మీరు మరింత కష్టపడి పని చేయటం వలన మీరు మంచి ఫలితాలు అయితే అందుకుంటారు.
ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శివలింగాలకు సాధారణ అభిషేకం అనేది జరిపించండి. మీ ఆర్థిక సంపద అనేది మెరుగుపడుతుంది. ఈరోజు ఆరోగ్యంగా ప్రేమ సంబంధిత విషయాలు, అలాగే వివాహితులకి, పెళ్లి కాని అమ్మాయిలకి అబ్బాయిలకి చాలా చాలా బాగుంటుంది. సంపద, కుటుంబ విషయం, ఉద్యోగ విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక కన్యరాశి విషయానికి వస్తే మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి. ఒకరినొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుకుంటూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూల వైబ్రేషన్స్ను పిల్లలు కూడా అందుకుంటారు. ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను, సామరస్యతను అనుభవిస్తారు ఈరోజు మీరు. ఈరోజు ఆర్థిక ఈరోజు మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది కొంచెం మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఇది మంచి సమయం. ఇది మీ రోజు కనుక అయితే గట్టిగా కృషి చేయండి. అదృష్టవంతులు మీరే అవుతారు. సరదాలకు, వినోదాలకు మంచి రోజు అవుతుంది. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంతగా ఈరోజు అద్భుతంగా మీకు ఈరోజు ఉంటుంది. మీ విషయాలు ఆసక్తికరంగా అనిపించడానికి మీరు మీ అనుభవాన్ని ఈ రోజు మీ జీవిత భాగస్వామితో పంచుకుంటారు. అది మీకు మంచి చేస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం గోధుమ పిండి గోధుమ పిండి కలిపినవి, బెల్లం కలిపినవి ఆవులకు తినిపించండి. అలాగే కుక్కలకు కానీ ఇలాంటి వాటికి ఆహారం పెట్టండి. మీకు ఏదైనా నరదిష్టి, నరఘోష ఇలాంటివి ఉంటే అవన్నీ తొలగిపోతాయి, మంచిగా ఉంటుంది. ఈరోజు మీకు సంపద, కుటుంబ విషయం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్లి కాని అమ్మాయిలకి అబ్బాయిలకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ విషయంలో కూడా చాలా చాలా ఆచితూచి అడుగులు వేయండి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ తిండిని నియంత్రించుకోండి. ఈరోజు బలంగా ఉండటానికి వ్యాయామం చేయండి. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరు మళ్ళీ కూడా ఏదైనా కూడా విచారించే అవకాశం ఉంటుంది. గృహంలో పరిస్థితులు సమస్యాత్మకంగా ఉంటాయి. మీరు కుటుంబ బాధ్యతలను అశ్రద్ధ చేయడం అంటే వారి కోపానికి గురి కావడమే అవుతుంది. రేపైతే ఆలస్యం అవుతుంది. అందుకని మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాను ఈ రోజే పరిష్కరించుకోండి. ఒంటరిగా సమయం గడపడం మంచిది కాదు. కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురి చేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో మీ సమస్యలను చెప్పుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బందికి గురవుతారు. కానీ అది మంచికే జరుగుతుంది. ఆ తర్వాత మీరే గ్రహిస్తారు. ఈ రోజు మీరు ఆరోగ్యంగా ఉండటానికి కుటుంబ సభ్యులు ఆనందం అనేది ఇస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మద్యం, మాంసాహారాన్ని ఈ రోజు తినకండి. ఇలా తినకుండా ఉంటే కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యము, వృత్తికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి కొంచెం పర్వాలేదు. కానీ సంపద, కుటుంబ విషయం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్లి కాని అమ్మాయిలకి అబ్బాయిలకి జీవితం అనేది ఈరోజు చాలా చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి.
ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికొస్తుంది. ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ మీ స్నేహితులుగా ఉండటానికి కోరుకుంటారు. ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు. మీ కలలు, వాస్తవాలు, ప్రేమ తాలూకు అద్భుత ఆనందంలో పరస్పరం కలిసిపోతారు. ఈరోజు ఈ రాశికి చెందిన వాళ్ళు ఈరోజు ఇతర పనులు ఏవైనా కూడా చేస్తే ఒంటరిగా చేయడమే మంచిది. భాగస్వామ్యంలో చేస్తే నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రం చేయడానికి ఈరోజు కేటాయిస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఇది అద్భుతమైన రోజుగా మీకు మిగిలిపోతుంది. కుటుంబంలోని వారు మంచి రుచికరమైన ఆహార పదార్థాలు చేయటం ద్వారా మీరు వాటి యొక్క ప్రాముఖ్యతనైతే తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషంగా కుటుంబ జీవితం కోసం ఇంట్లో మీ వ్యక్తిగత కుటుంబ దేవతల బంగారు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. బంగారం లేకపోతే వెండి కానీ ఇత్తడి కానీ ఏర్పాటు చేసుకొని పూజ చేయండి. అంతా మంచి జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, ఉద్యోగాల్లో, అలాగే పెళ్లి కాని అమ్మాయిల అబ్బాయిలకి ప్రేమ సంబంధిత విషయాలు అన్నింటికీ కూడా ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ జీవితం అనేది కొంచెం గందరగోళం ఉండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏదైనా కోపం వచ్చినా కూడా ఓపికగా ఉండండి, ఆచితూచి ఏదైనా మాట్లాడండి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీరు సేద తీరగల రోజు అవుతుంది. శరీరానికి నూనె మర్దన చేయించుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. ఈరోజు డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది. మీరు ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించదు. ఎంతో జాగ్రత్తను చూపి అలాగే అర్థం చేసుకునే స్నేహితుడిని ఈరోజు కలుస్తారు. ఈ రాశికి చెందిన వారు వారి ఖాళీ సమయంలో సమస్యలకు తగిన పరిష్కారం ఆలోచిస్తారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. వారాంతరంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక జీవితం బాగుండటానికి ఈరోజు ఆ ఏదైనా కూడా ఆకుపచ్చ వాహనాలు, సైకిల్ కానీ లేదంటే మోటార్ సైకిల్ కానీ బైక్స్ కానీ కార్ కానీ ఏదైనా కూడా ఈరోజు ప్రయాణానికి వెళ్ళేటప్పుడు వీలైతే మీ దగ్గర ఆకుపచ్చకు సంబంధించిన గ్రీన్ కలర్ వాహనాలు ఉంటే అవి ఈరోజు ఉపయోగించండి, మంచి జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయం, కుటుంబ జీవితం, పెళ్లి కాని అమ్మాయిలకు అబ్బాయిలకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, ఉద్యోగం విషయంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ నమ్మకం, శక్తి ఈరోజు బాగా ఎక్కువగా ఉంటాయి. మీరు డబ్బుని ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడుపోతాయి. దీనివల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి. ప్రేమ, స్నేహ బంధం ఎదుగుతాయి. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుస్తుంది. మీ జీవిత భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలని అనుకుంటారు. కానీ మీరు వారి కోరికలను తీర్చలేకపోతారు. ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది. ఈరోజు మీరు చికాకును ప్రస్ఫుటంగా తెలుసుకోగలుగుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీ ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. ఈరోజు మీరు మీ యొక్క వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి సమయంను కేటాయిస్తారు. ఏది చేయకపోవటం కంటే ఇది నయం అనేది మీరు గుర్తుపెట్టుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, పిల్లలు దేవుని మరొక రూపం. చిన్న అమ్మాయిలకు చాక్లెట్లు ఇవ్వండి, కాబట్టి దేవుడి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. సంపద, కుటుంబ జీవితం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్లి కాని అమ్మాయిలకు అబ్బాయిలకి ఆరోగ్యం విషయంలో అంతా బాగుంటుంది. ఉద్యోగం విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పై అధికారులు ఏదైనా మాట్లాడినా మీరు ఓర్పుగా, సైలెంట్గా ఉండటానికే ప్రయత్నించండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనూ గడపండి. మీకు బాగా నచ్చే పని చేయండి. మీరు మీ జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఈరోజు ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్న ధనం ఈరోజు మీ చేతికి వస్తుంది. మీలో కొద్ది మంది ఆభరణాలు కానీ గృహ ఉపయోగకరాలు కానీ కొనుగోలు చేస్తారు. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈ రోజు చెవుల నిండా వింటారు. పన్ను అలాగే బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి. మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలు, టెన్షన్లు ఇతరవి ఏవైనా కూడా త్వరగా పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దీర్ఘకాలిక బంధాలకు ఇది చేటు కలిగించే అవకాశం ఉంటుంది. అది మంచిది కాకపోవచ్చును. మీ గురించి ఇతరులు ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు అనేది ఆలోచించకండి. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటున్నారో లేదో అనేది మాత్రమే ఆలోచించండి. ఇదే మీకు మంచి జరుగుతుంది. మీ దారిలోకి ఏది కూడా రాదు. కాబట్టి మీరు చేయాల్సిన పరిహారం, తరచూ తెల్ల రంగు దుస్తులను ధరించండి. ఆర్థికంగా బలం అనేది పెరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంపద విషయంలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ విషయం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్లి కాని అమ్మాయిలకు అబ్బాయిలకైతే చాలా బాగుంటుంది. ఇది ఇది కుంభరాశికి సంబంధించింది. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే ఒక స్నేహితుడి నుండి అందిన ప్రశంస మీకు ఆనందదాయకంగా ఉంటుంది. తాము సూర్యుని వేడిని భరిస్తూ కూడా ఇతరులకు నీడనిచ్చే వృక్షాల్లాగా మీరు మీ జీవితాన్ని మలుచుకున్నారు కనుక మీ మెప్పు లభిస్తుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలుగుతుంది. మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. వాస్తవానికి దగ్గరగా ఉండేటట్లు మాత్రం చూసుకోండి. అలాగైతే మీరు దానిని సంపాదించడానికి, అమలు చేయడానికి వీలవుతుంది. మీ భవిష్యత్తు తరాలు మీ బహుమతిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాయి. రొమాన్స్ మీ మనసుని, హృదయాన్ని పరిపాలిస్తుంది. ఈ రోజు కారణం లేకుండా ఇతరులతో మీరు గొడవ పడే అవకాశం ఉంటుంది. అది మీ మూడ్ని మొత్తం చెడగొడుతుంది. మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు చక్కని ముచ్చట్లలో మునిగి తేలుతారు. మీరు పరస్పరం ఎంతగా ప్రేమించుకుంటున్నారనేది ఈ రోజు తెలుసుకుంటారు. మీ యొక్క ఆరోగ్యకరమైన విషయంలో పరిగెత్తడం అనేది చాలా మంచి విషయం. ఇందులో గొప్ప విషయం ఏంటి అంటే ఇది మీకు ఉచితం. అలాగే ఇంతకంటే ఉత్తమమైన వ్యాయామం ఇంకొకటి మీకు లేదు అనేది తెలుస్తుంది.
ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మరుపురాని ప్రేమ జీవితం కోసం మీ ప్రేయసికి లేదా ప్రియుడికి ఈరోజు తేనెతో సంబంధించినవి ఏవైనా కూడా తినిపించండి. తేనె ఇచ్చినా కూడా చాలా మంచిది. మీకు బలంగా ప్రేమ అనేది ఉంటుంది. మీకు ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయం, ఉద్యోగ విషయము, అలాగే పెళ్లి కాని అమ్మాయిలకి అబ్బాయిలకి చాలా చాలా జాగ్రత్తగా ఉంటారు, మంచిగా ఉంటుంది. ఒక్క ప్రేమ సంబంధిత విషయాల్లో మాత్రమే జాగ్రత్తగా ఉండండి. లేదంటే మీ లవర్ కానీ మీ ప్రేయసి ప్రియుడు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. ఇది ఇవాల్టి రాశి ఫలాలు. ఈ పరిహారాలు పాటించండి. లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.